అందరికీ నమస్తే, నేను మీ Swathi. Welcome back to my channel Swathi home thoughts. Friends, ఈరోజు నేను మటన్ కర్రీని ప్రిపేర్ చేశానండి. సండే స్పెషల్గా నేను ఈ కర్రీని ప్రిపేర్ చేశాను. గ్రేవీతో కర్రీని ప్రిపేర్ చేసుకున్నామంటే రైస్లోకి, బగారా రైస్లోకి, చపాతీలోకి సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇలా ప్రిపేర్ చేయండి. నేను చేసినట్టు మీరు చేస్తే తినని వాళ్ళు కూడా ఈ మటన్ కర్రీని ఇష్టంగా తినేస్తారండి. చాలా టేస్టీగా ఈ కర్రీ ఉంటుంది. లేట్ చేయకుండా వీడియో చూసేయండి. ఇప్పుడు కేజీ మటన్ తీసుకున్నానండి. తీసుకొని రెండుసార్లు శుభ్రంగా కడిగి ఒక బౌల్లోకి వేశాను. ఇలా మీడియం సైజు ముక్కల్ని కొట్టించామంటే మనం ముక్క ఉడికేటప్పుడు కూడా చెదిరిపోకుండా చక్కగా ఉడుకుతుంది. ఉప్పు వేసి రెండుసార్లు శుభ్రంగా కడుక్కొని ఇందులో 3 స్పూన్ల వరకు కారం వేయండి. కారం స్పైసీనెస్ తగ్గట్టు కారం వేసుకోవాలండి. ఇక్కడ నేను 3 స్పూన్ల వరకు కారం వేశాను. 1 టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్. టేస్ట్ చూసి తర్వాత సాల్ట్ వేసుకోవచ్చండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా కలుపుకున్నాక మూత పెట్టేసి ఒక 1 అవర్ పాటు, ఒక గంట పాటు మూత పెట్టి పక్కన పెట్టేయండి. ఉప్పు కారం ముక్కకి మంచిగా పడుతుంది. ఇప్పుడు మనం కర్రీ ఏ గిన్నెలో చేసుకుంటామో ఆ గిన్నె పొయ్యి మీద పెట్టేసి 1 స్పూన్ ఆయిల్ వేయండి. వేసి పెద్ద సైజు ఉల్లిపాయలు 2 తీసుకొని కట్ చేసి వేయండి. టమాటాలు 2 తీసుకొని కట్ చేసి వేయండి. 2 స్పూన్ల వరకు కాజు, 1 ఇంచు వరకు కొబ్బరి ముక్కను వేయండి. మీ దగ్గర కొబ్బరి పొడి ఉన్నా తర్వాత వేసుకోవచ్చండి. ఇక్కడ నా దగ్గర కొబ్బరి పొడి లేదు కనుక నేను కొబ్బరి ముక్కని వేసాను. వేసి దోరగా ఫ్రై చేసుకోవాలండి. చాలా సాఫ్ట్గా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అవుతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మన దగ్గర స్పైసెస్ ఎన్ని ఉంటే అన్నీ 1-2 తీసుకొని వేయండి. ఇక్కడ నేను యాలకులు, లవంగా, 1 ఇంచు దాల్చిన చెక్క, 3-4 మిరియాలు వేసాను. వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా సాఫ్ట్గా ఫ్రై అవుతే సరిపోతుందండి. ఇప్పుడు ఇవి పూర్తిగా చల్లగైనాక మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్లోకి తీసేసుకోండి. మొత్తం తీసేసుకొని మెత్తటి పేస్ట్లా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఇందులోనే మళ్ళీ 1 స్పూన్ ఆయిల్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం పేస్ట్ పట్టుకున్నది ఉన్నది కదా టమాటా పేస్ట్, అది మొత్తం వేసేసుకోండి. వేసుకొని పూర్తిగా కలపండి. ఆ తర్వాత ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలండి, లేదంటే పచ్చివాసన వస్తుంది టమాటా ఉల్లిపాయ. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ వరకు ఉడికించుకోండి. మిక్సీ జార్లో కొన్ని వాటర్ వేసి వేయండి. వేసి బాగా మిక్స్ చేసుకొని ఈ గ్రేవీ అనేది దగ్గర పడి మనకి ఆయిల్ పైకి తేలాలి, అప్పుడే ఫ్రై అవుతున్నట్టండి. ఇలా మూత పెట్టేసి ఫ్రై చేసుకోండి.
చూశారు కదా, వీడియోలో చూస్తున్నట్లుగా ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం కలిపి పెట్టుకున్న మటన్ మొత్తం వేసేసుకోండి. మటన్ వేసాక బాగా కలుపుకోండి. మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసి మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టి 15 నిమిషాల వరకు ఉడికించుకోండి. ఇలా 15 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇలా మనకి వాటర్ వస్తూ చక్కగా గ్రేవీతో కర్రీ ఉడుకుతుందండి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోవాలి. ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకోండి. 2 గ్లాసుల వరకు వాటర్ వేసాను. వేసి మొత్తం కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టండి. పెట్టి మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ కర్రీ ఉడికేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేయండి, ఫ్లేవర్ బాగుంటుంది. వేసి మూత పెట్టేసి కర్రీ ఉడికేంత వరకు ఉడికించుకోండి. అంతే, ఇలా కర్రీ ఉడికించుకుంటే సరిపోతుంది. మీకు గ్రేవీ దగ్గర పడుతుంది, కర్రీ ఇంకా ఉడకలేదనుకుంటే ఇంకొక గ్లాస్ వాటర్ వేసైనా కర్రీని మెత్తగా ఉడికించుకోండి. ఇలా మెత్తగా ముక్క ఉడికిన తర్వాత ఇందులో ధనియా పౌడర్, కొద్దిగా కొత్తిమీర వేసి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా మటన్ కర్రీ రెడీ అయిపోతుందండి. ఇలా చెక్ చేసుకోండి, ముక్క ఉడికిందా లేదా ఇలా చెక్ చేసుకొని ముక్క ఉడకకపోతే ఇంకొక గ్లాస్ వాటర్ వేసైనా కర్రీని ఉడికించుకోండి. ఇలా గ్రేవీగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే మనకి చక్కటి గ్రేవీతో కర్రీ ఉంటుందండి. ఎందుకంటే కర్రీ చల్లగా అయ్యాక మనకి గ్రేవీ అనేది దగ్గర పడదు. ఇలా కొద్దిగా సూపు ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకొని ధనియా పౌడర్, కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా మటన్ కర్రీ రెడీ అయిపోయింది. అంతే అండి, చాలా టేస్టీగా ఉండే ఈ కర్రీని మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఈ రెసిపీ నచ్చినట్లయితే కంపల్సరీ ఒక లైక్ చేయండి.